ఆ! హలో!
ఆ! హలో.
ఆ! ఏంటి ఫోను చేసావు?
ఆ! ఏంది ఏం సంగతులు?
ఏమంటే కే కేసు మీద తిరుగుతున్నాను.
ఏంది నే అదే నిన్ను చూసా కోర్టు దగ్గర కోటేసుకొని ఏదో పెద్ద వకీల్ సాబ్ లాగా అటు ఇటు హడావిడిగా తిరుగుతున్నావు.
<chuckles> ఆ! అదే అదే కో కేసొచ్చిందిలే ఒకటి కొంచెం సీరియస్ కేసే. దాని గురించి
ఏంది ఫస్ట్ కేసు అనుకుంటగా నీకు లా అయిన తర్వాత.
అవును. ఫస్ట్ కేసే. ఫస్ట్ కేసే దిక్కుమాలిన కేసొచ్చింది.
అవునా?
<laughs> ఇది
పదేళ్ల తర్వాత లా లా చదివిన పదేళ్లకి ఒక కేసు వచ్చినట్టుందిగా నువ్వు, అందుకేనా అంత హడావిడి చేస్తున్నావు?
ఆ! అంటే హ్మ్. తెలిసిందే కదా! ఇంకా ఎలాగైనా గెలవాలి. గెలవకపోతే పె పెద్ద ఇదొచ్చేద్ది. నేనేమో అబ్బాయి తరపు, అబ్బాయి వైపు.
ఆహా!
<chuckles> ఈ నా కొడుకు అన్నీ ని దాచేస్తున్నాడు.
ఓకే.
చాలా ఎగవేషాలేసాడు.
నీకు నిజం చెప్పట్లేదా?
చెప్పట్లేదు. అన్నీ దాచేస్తున్నాడు. ఇది ఎలా అంటే పోక్సో కేసు. అమ్మాయి ప మైనరు.
ఆ!
అయితే ఆ అమ్మాయి ప లవ్ ఇలాగ లవ్ చేసుకున్నారంట.
ఆ!
ఈ పనికిమాలినోడు ఓయో రూమ్‌కి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళాడంట.
ఎవరు తీసుకెళ్ళమన్నారు?
ఆ పిల్ల నిబ్బి తీసుకెళ్ళమంటే ఈ నిబ్బా గాడు తీసుకెళ్ళాడు. ఎదవ నిబ్బా నా క్లయింట్ గాడు.
ఆహా! ఓకే.
ఇప్పుడు ఆళ్ళ నాన్న మంగపతి గాడి కేసు. ఈడి మీద పోక్సో బొక్కలో ఏసేసి కేసు పెట్టేసాడు. బొక్కలో ఏయించేసాడు.
అవునా?
ఆ!
ఆ! ఎందుకు ఏం చేశాడు?
ఏ ఆ! ఏ ఏ ఏ ఏం చేయడం కాదు.
ఆడికి తీసుకెళ్ళి?
తీసుకెళ్ళి కోర్ట్‌లో ఏం చెప్తున్నాడు? నేనేం చేయలేదని పదహారు నిమిషాల్లో బొమ్మల పెళ్లి చేసుకున్నాను అని చెప్తున్నాడు.
ఆ!
కోర్టు సినిమా చూడలేదా మీరు? కోర్టు సినిమా చూడండి కావాలంటే.
ఆ!
అందులో అమ్మాయి, అబ్బాయి ఏం చేసుకున్నారు? బొమ్మల పెళ్ళే కదా చేసుకున్నారు. మేము అదే చేసుకున్నాం అని జడ్జి గారికి చెప్తున్నాడు ఈడు.
ఆ!
ఈ కుంకుడుకాయ మొఖం వాడు.
అవునా?
ఈడ్నేం ఈడ్నేం చేయలేడు ఈడ్ని.
ను- ఓ, నువ్వు కూడా అది నిజం అనుకొని ఇంకా కేసు వాదించుతున్నావా?
ఆ! కోర్టు మూవీలో ప్రియదర్శిలాగా నేను కూడా వెళ్ళిపోదాం అనుకుని వాదించేద్దామని ఆ బొమ్మల పెళ్ళే చేసుకున్నారండి వాళ్ళు దిక్కుమాలిన ఎదవలు అని చెప్తే, ఆ!
ఆ.
ఆ ఆ పిల్లకి టెస్ట్ చేస్తే వా ఈ ఎదవ గాడిది స్పెర్మ్ ఉందంట. ఈ పనికిమాలినోడిది.
అవునా?
ఆ!
అంత తెగించాడు ఆడు.
ఆ! జడ్జి గారు తూ నీ బతుకు చెడ. ఫస్ట్ కేసే ఇలాంటిది వాయిస్తున్నావు వాదించావేంటి నువ్వు? ఇలాంటి దిక్కుమాలిన పట్టుకున్నావు అని చెప్పేసి నాకు ఇది మింగిలి పెట్టారు. రాక రాక
నిన్ను నిన్ను సస్పెండ్ ఏం చేయలేదుగా?
లే అలాంటివి ఏమి ఉండవులే కానీ, ఈ ఎదవ నిబ్బి నిబ్బగాడు దా అన్నీ దాచేసాడు నా దగ్గర.
నిన్ను నిన్ను నిరుపం చేశాడా?
ఆ! ఇప్పుడు చెప్పాలి కదా! ఇప్పుడు ఇప్పుడు మెడికల్ షాప్‌కెళ్ళాడంట. వీడి ఫ్రెండ్ ఎవడో అదేదో కొన్నాడంట. ప అదే హెల్మెట్.
ఆ,
అది ఇచ్చాడు. నేను వాదించాను అప్పటికే.
ఓకే.
ఏమండి హెల్మెట్ ఉన్ ఉన్నంత మాత్రాన చేసినట్టు కాదు అని వాదించాను కేసుని.
ఆ, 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 బాగా గట్టిగా వాయించావు.
గట్టిగా వాదించాను. వీడు చెప్పాడు, హెల్మెట్ నేను అక్కడే వదిలేసానండి, నేను తొడుక్కోవడం నాకు ఇష్టం లేదు,
ఆ!
నేను హెల్మెట్ పెట్టుకొని చేయడం నాకు ఇష్టం లేదు. అలా చెప్పాలి కదా, అవి చెప్పలేదు.
ఆ! ఆ!
నేను హెల్మెట్ అసలు పట్టుకెళ్ళలేదండి, అక్కడే వదిలి పడదొబ్బాను, మా ఫ్రెండ్ని కూడా తిట్టాను కొట్టాను అని చెప్పేసి అన్నాడు.
అంత అంతవరకు నీకు చెప్పాడు.
పోనీ వీడు రూముకి తీసుకెళ్ళాడు, ఓయో రూమ్కి తీసుకెళ్ళాడు.
హుహు.
ఎందుకు తీసుకెళ్తారు మామూలుగానే?
అదే.
దానికే కదా.
ఆ! మాక్సిమం దానికే.
అవతల నా ఇంకో నా అపోజిట్ లాయరు గట్టిగా పట్టుకున్నాడు దీన్ని.
ఏమంటున్నాడు?
ఓయో రూమ్కి తీసుకెళ్ళలేదు దెబ్బలు వేసుకోవడానికి. మొగుడు పిల్లలు అయితే ఇంట్లో దెబ్బలాడుకుంటారు, ఓయో రూమ్కి వచ్చారంటే దెబ్బలు వేసుకోవడానికి వస్తారు.
ఆ!
దెబ్బలాడు దెబ్బలాడుకునే వాళ్ళు అయితే ఇంట్లో ఉండాలి, పెళ్లి చేసుకున్న వాళ్ళు.
అవును.
ఓయో రూమ్కి వచ్చారంటే దెబ్బలు వేసుకోవడానికే
ఆ! ఫిక్స్ చే ఫిక్స్ చేసేసాడా?
అని అవతల స్ట్రాంగ్ కేసు బుక్ చేసేసాడు.
వాదిస్తున్నాడా?
ఇంక నాకు అన్నీ దారి మూసిపోయినాయి.
ఆ!
ఆ పదహారు నిమిషాలు ఇప్పుడు రూమ్లోకి వెళ్ళాడు, బయటకు వచ్చాడు. లోపల సీసీటీవీ కెమెరాలు లేవు కదా.
అవును.
ఆ ఓయో రూమ్ వాళ్ళు ఎవరో కూడా మరి ఎవరు పెట్టలేదేమో ఇంతకు ముందులా, పెట్టుంటే ఈ బాధ లేకపోదు.
<laughs>
ఆ లోపలికి వెళ్ళింది రికార్డ్ అయింది, బయటకు రావడం రికార్డ్ అయింది.
ఆ!
ఇలా బట్టలు అవి సర్దుకున్నట్టు కూడా కనబడలేదు మరి. అందరు మరి లోపలే లోపలే సర్దేసుకున్నామో, బయటికి ఎలా కడిగిన ముత్యంలాగా బయట నుంచి ఎలా అయితే ఫ్రెష్గా వెళ్ళారో మళ్ళీ ఫ్రెష్గా వచ్చారు బయ లోపల నుంచి బయటికి.
ఆహా! నీట్‌గా ఉంది. ఆ! హ్మ్. ఓకే.
ఆ పదహారు నిమిషాలు ఏం చేశారు
హ్మ్.
ఇప్పుడు ఈ నిబ్ నిబ్బాని అడుగుతున్నారు. వీడేమో నాకు చెప్పలేదు ఫస్ట్.
హ్మ్. హుహు.
సినిమా చూసినట్టు కోర్టు మూవీ బొమ్మల పెళ్ళి చేసుకున్నామండి అని చెప్తున్నారు.
హుహు. బొమ్మల పెళ్ళంటే అక్కడేమన్నా పెళ్లి జరుగుతుందా ఓయోలో?
ఏమో ఏం జరుగుతుందో ఇంకా అవన్నీ లేదు కాన్సెప్ట్. రెండు బొమ్మలు తెచ్చుకున్నారంట, బొమ్మల్లా కూర్చొని పెళ్లి చేసుకున్నారంట.
హ్మ్.
ఇది నమ్మశక్యంగా ఉందా అసలు?
<chuckles>
నమ్ముతారా?
ఆ! ఆ!
ఇలా కాదు, ఆ అమ్మాయికి టెస్టులు చేయండి అని చెప్పేసి అన్నారు.
హుహు. ఓకే.
అక్కడ దొరికిపోయాడు ఎదవ పనికిమాలినోడు.
నువ్వు ఆ టెస్టుల దగ్గరికెళ్ళేటప్పుడన్నా నీకన్నా చెప్పాలిగా.
వీడు చెప్పలేదు. ఎన్ని చెప్తే ఇంక నేను నేను ఇంక నేను కూడా వాదించనని వీడికి ఇప్పుడు
ఆ! నీ పరువు పోతుందిగా.
పోద్ది మరి. ఇంక ఇలాంటి వాళ్ళు మట్టుకు అసలు నిబ్బాలకే నిబ్బాల తరపున వాదిస్తే పరువేటి అన్నీ పోతాయి, జుట్టు కూడా పోద్ది పైన.
ఆ! <chuckles> అందుకే నిన్న అలా తిరుగుతున్నావు బయట కోర్టు బయట.
మరి కే కేసులు లేక రాక రాక వచ్చింది కేసు, ఫస్ట్ కేసు గెలాలని నేను పెట్టుకుంటే ఈ పనికి మాలినోడు అవతలోడు గెలాలని చెప్పి పెట్టుకున్నాడు ఈ నిబ్బాగాడు.
<laughs> <laughs>
నిన్ను నరికి పోగలెట్టాలి కదా.
అదే.
వీడు ఇన్స్పిరేషన్ తీసుకుంటున్నాడు. నాకు నాకు చాలాసేపు సస్పెన్స్ తర్వాత అర్థమైంది.
హ్మ్.
వీడు ఒక పాట వినిపించాడు, కథలెన్నో చెప్తారు పా ఏంటి ఏంటి పాట ఏదో ఉంటుంది, కథలెన్నో చెప్తారు ఇద్దరు
ఏంది? <laughs> ఆ!
నీ కవితలు చెప్తారు, కవితలు కథలెన్నో చెప్తారు, కవితలు చెప్తారు, యుద్ధాలు చేస్తారు ప్రేమలో.
ప్రేమలో ప్రేమలో
ఇది యుద్ధం అన్నప్పుడే నాకు అర్థం చేసుకోవాల్సింది. స్టార్టింగ్ చెప్పాడు, ఇలాగ మేము డ్యూయట్ సాంగ్ చేసుకున్నాం బీచ్లోని అన్నాడు.
ఆ! హుహు.
కథలెన్నో చెప్తారు, కవితలు చెప్తారు, యుద్ధాలు చేస్తారు ప్రేమలో. యుద్ధం అంటే ఏంటి? ఓయో రూమ్లో
ఆహా! ఓకే.
వీడు చేసిన యుద్ధం అది.
కథలేమన్నా నీకు చెప్పాడు.
కథలు చెప్పాడు. ఏంటి జరిగిన కథ కాదు, కోర్టు మూవీ కథ చెప్పాడు వీడు.
అస ఆ పాటలోనే ఉంది నువ్వు నమ్మకూడదు.
ఆహా, చాలా సేపు సస్పెన్స్ తర్వాత అర్థమైంది. ఆ కోర్టు మూవీలో జరిగి పదహారు నిమిషాల కథ కూడా కథే, సొల్లు కథ.
<laughs>
అదే సొల్లు కథ చెప్పాడు వీడు.
ఆహా!
ఈ నిబ్బాగాడు జరగని చెప్పాడు, జరిగింది చెప్పడం మానేసి. బొమ్మల పెళ్లి చేసుకున్నావేంటంట. ఇంకా నేను బొమ్మలు ఫస్ట్ నైట్ చేయలేదు, వాళ్ళు చేసుకున్నాను చెప్పలేదు.
<laughs>
అది ఇంకా ఎడావులో తిరుగుతున్నాను. ఇంక నేనే దగ్గర ఉండి ఉరిశిక్ష ఏం చేస్తాను.
ఉరి శిక్ష. ఆ! ఉరి శిక్ష చేస్తారా?
పోతా పోయింది ఫస్ట్, పోతా పోయింది ఫస్ట్ కేసు. కానీ ఒక అమ్మాయిని ఇలా తీసుకొచ్చి మైనర్ని
ఆ! ఆ!
ఈ లోపల తీసుకెళ్ళి యుద్ధం చేసాడు.
యుద్ధం చేసి నీ పరువు తీశాడుగా.
ఇప్పుడు ఆ అమ్మాయిని కూడా లోపల ఏం చేస్తాను, ఈ ఫస్ట్ గెలికింది ఆ పిల్లే కాబట్టి అండి.
<laughs>
ఇద్దరిని ఊరి తీయండి కలిపి వేసుకుంటారు పైకి వెళ్ళంటారు. వీళ్ళకి ఖర్చు లేకుండా పైన వేసుకుంటారు, లేక పైకి పంపించండి ఇంకా అంటాను జడ్జి గారితో. ఏ అమ్మ ఎదవల్లారా, ఎంత ఎదవలేటరా మీరు. లాయర్ల దగ్గర డాక్టర్ల దగ్గర నిజాలు దాయకూడదురా, దాయకూడదు.
కోర్టు టైము నీవి టైం వేస్ట్ చేశాడుగా.
ఫస్ట్ కేసురా, ఫస్ట్ కేసు,
ఫైన్ ఏపి ఫైన్ ఏపించాలి.
ఫస్ట్ కేసుని చెడమింగారు కదరా పనికి వాళ్ళని అబ్బాయి ఎదవా. కథలెన్నో చెప్తారు, కవితలు రాస్తారు, యుద్ధాలు చేస్తారు ప్రేమలో.
<laughs>
ఈ ఈ మొక్క ఉన్నప్పుడే నేను అర్థం చేసుకోవాల్సిందిరా. I did a mistake, I did a mistake.
<laughs>
నువ్వు కథలు చెప్తావని నేను అనుకోలేదు, నువ్వు కవితలు పడేసి దాన్ని ఓయో రూమ్లో తీసుకెళ్తావని తెలియలేదు తెలియలేదు నువ్వు యుద్ధాలు చేస్తావని చూసావా, అది కూడా నేను గ్రహించలేకపోయాను రా.
<laughs> ఇంత
నేను ఈ లాయర్ వృత్తిగా అవమానం, నేను లాయర్ వృత్తిని మానేస్తాను రా. ఛ ఛ ఛ ఛ.
<laughs> అంత పెద్ద యుద్ధం చేసి నీకు అసలు ఒక్క ముక్క చెప్పలేదు.
యుద్ధం, అసలు యుద్ధం అన్న మాట అంటేనే పెద్ద బూతులా కనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఆ ఇండైరెక్ట్గానే చెప్పాడు, నేనే అర్థం చేసుకోలేకపోయాను. ఆడు అప్పటికే నాకు డబ్బులు ఇస్తాను డబ్బులు ఇస్తాను దాచుకున్న డబ్బులు ఉన్నాయి దాచుకున్న డబ్బులు ఉన్నాయి అంటున్నాడు.
హలో, మనం ఎవరో హ్యాకింగ్ చేస్తున్నారంటే
ఆ! హలో!
వినపడుతుందా?
ఆ! వినిపిస్తుంది.
ఉమ్, అదే ఆడు అప్పటికి ఎంత ఖర్చు అయినా పర్లేదు, నా కేసు గెలిపించండి, నన్ను వాదించండి, నా కేసు గెలిపించండి అంటున్నాడు ఈ నిబ్బాగాడు.
హ్మ్. ఆహా! అంత ఖర్చు పెడతాడా వాడు?
ఏంటి ఆ, ఏటి ఎంత ఖర్చు పెడతారు అంటున్నాడు. ఈ రేపు ఎంత న్యాయం ఉందా, నీతి ఉందా అనుకుంటే తీరా చూస్తే ఇది ఇన్ని చాలా బొక్కలు పెట్టుకున్నాడు అండి, ఇన్ని బొక్కలు పెట్టుకున్నాడు వీడు.
ఆ!
అమ్మా, వీడిని ఏం చేయలే ఇంకందుకే దగ్గర జడ్జి గారికి కురేసేదే చెప్పారు.
ఆహా!
తలకి తల కిందగా ఏలాడదీసేసి దాన్ని కురేసారు, ఆ చిట్టంకాయ కురేసేయండి, ఆ చి ఆ చింతపండుని కోసేయండి, నైట్ వదిలిపోతే ఇంక దెబ్బగా ఏ ఎదవ కూడా ఇంకా మళ్ళీ ఓయో రూములకి వెళ్ళాలి, అమ్మ అమ్మ అమ్మాయిని తీసుకెళ్ళాలి, మరి కోర్టు మూవీ ఇది ఒక ఇది అయిపోయింది.
ఇద్దరిని కలిపి.
మళ్ళీ ప్రతి ఓడు అమ్మాయిని తీసుకెళ్ళడం, ఆ పదహారు ఏం చేసుకోలేదండి మేము బొమ్మల పెళ్లి చేసుకున్నామని చెప్పడం, ఇదో పెద్ద ఇది అయిపోయింది. మరి ప్రతి వాడు ఇనివాడు మంగపోతే అయితే చెప్పేవాడు ఆ, ఏదో అన్నట్టు ఏ ఏ ఎటకారమా?
భిక్ష భిక్షపతి.
ఆ, ఈ రూములకు తీసుకెళ్ళడంనే లోపల పదహారు నిమిషాలు బొమ్మల పెళ్ళి చేసుకున్నామండి అంట.
హ్మ్. ఎంత చెప్పినా అదే చెబుతున్నాడు.
అంతే. ఏదో ఇంకా అదొక సాకు అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే నిజంగా చేసుకునే వాళ్ళకి కూడా బొమ్మల పెళ్లి చేసుకున్నామని చెప్పుకుంటున్నారు ఇక.
ఇంక నమ్మాలి ఇద్దరు ముందే అనుకుంటున్నారు. నేను ఒకటే చెప్తా, నువ్వు ఒకటే చెప్తా.
ఆ, ఆ, అంతే. మనం ఇక ఏం లేదు, నువ్వు నేను బొమ్మల పెళ్ళి చేసుకున్నావు, ఇంకేం చేసుకోలేదు, ఓకేనా? నువ్వు ఇదే చెప్తావు, నేను ఇదే చెప్తాను. కోర్టులో రేపు పొద్దున్న పిలిచినా కేసు ఏదైనా అయినా సరే నువ్వు ఇలాగే చెప్పు, నేను ఇలాగే చెప్తాను అని ఇద్దరికిద్దరు ట్రైనింగ్ ఇచ్చుకోవడం లోపల.
ఆ! అదే. ఈ పిచ్చ కొట్టుడు కొట్టినా గానీ స్టేషన్‌లో నేను ఇదే చెప్తా.
ఆ, ఆ, ఆడ చింతపండు అట్టుకొని పిండేసినా కానీ నిజం చెప్పడం. మరి బాబు లోపల ఏం చేశారా అంటే నేనేం చేయలేదండి బాబు, గట్టిగా మాట్లాడితే నాది లగదండి బాబు, నాకంత సీన్ లేదు,
మీరేదో పట్టుకొని లాగుతున్నారు. నాకేం తెలియట్లేదు.
నేను నేను ఆ టైప్ కాదండి, నాకు తెలదండి. ఇక ఆ పిల్ల ఏదో తెలిసి నన్ను తీ- బలవంతం చేసింది. ఆ పిల్ల అడిగితే ఆడికి అంత సీన్ లేదు,
మొత్తం చేసేసాడండి అన్నత.
ఆడికి అంత సీన్ లేదండి, అంతకుముందు రాంబాబు బెటరు.
ఆ రాంబాబు గారిది బెటరు. అంతకుముందు ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది మరి, బాగా చేశాడు. ఇది ఎవరికి ఏం లేదు, పరువు తీసేస్తుంది. అంటే బయ బయటపడడం కోసం ఏం చేస్తాం మరి? అది ఏది ఏమైనా కానీ నేనైతే వీళ్ళిద్దరికి ఇద్దరికి ఉరేసామని చెప్పాను.
ఉమ్.
నేను చదువు చదువుకుంటారని పంపిస్తుంటే ఏవో ఎదవేషాలన్నీ వేస్తున్నారు. ఓయో రూములకి వెళ్ళడం, హెల్మెట్లు కొనుక్కోవడం, పారేయడం, మరి వేసుకోవడం, బొమ్మల పిల్లలు చెప్పడం, దాన్ని నేను కేసు తీసుకొని టేకప్ చేసి నేను వాదించడం, చివరికి బఫు నేను బఫూన్ అవ్వడం అవసరమా నాకు ఇది?
నీ పరువు తీ.
ఇలాంటి ఎదలు ఉరి తీసేస్తే అయితే అయిపోద్ది. అది సరేలే, ఇంక
ఉమ్.
టైం అయిపోయింది, నేను మళ్ళీ వెళ్ళాలి, లాస్ట్ హీరింగ్ అంట.
అదే చేయాలి. ఆ, కొట్ట. ఆ. ఈరోజు ఫైనల్ జడ్జిమెంట్.
ఫైనల్ జడ్జిమెంట్ ఆడికి ఉంటుంది, ఇద్దరికే ఉంటుంది. అది ఉంటాను మరి, అయితే వెళ్తున్నాను.
ఓకే, జాగ్రత్త.
ఉమ్.